Sweet potato, దీన్ని chilakadadumpa, sweet potato అంటారు, మెురంగడ్డ కూడా అనొచ్చు. ఇది టబ్బుల్లో ఎంత చక్కగా పెరిగిందో. ఇది వీడియో తీయడం కుదరలేదు harvest చేసేటప్పుడు, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఎంత పెద్ద పెద్ద సైజులో వచ్చినాయో. మనము మిద్దె తోటలో గనక ఎక్కడైనా ఒక బకెట్లో కానీ బ్లాక్ టబ్బుల్లో కానీ పెంచుకోవచ్చు. ఇది దీనికి సైజు లేదు, పెద్దది కావాలి. ఎంత చిన్న సైజు దాంట్లో వేసుకున్నా ఒక కూల్ డ్రింక్స్ బాటిల్లో పెట్టినా కానీ మనకు వచ్చేస్తుంది ఇది. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్ద సైజు, బాహుబలిని లాగా అనిపిస్తున్నాయి ఇవి చూస్తుంటే. ఇంత పెద్ద సైజు మనకు పొలాల్లోనే వస్తాయి. చిన్న సైజు కూడా వచ్చాయి చూడండి, అన్నీ ఒక పెద్దవి కాదు చిన్నవి కూడా ఉన్నాయి. మనం ఇవి ఎక్కడైనా పెంచుకోవచ్చండి. కింద మనం వేసేసుకొని ఒక చిన్న కుండీ పెట్టుకొని అందులో మెురంగడ్డది ఉంటుంది కదా, తీగ తెచ్చి నాటుకున్నాం అనుకోండి, అది ఎంత చక్కగా వచ్చేస్తుందో. 3 మంత్స్లో మనకు క్రాప్ వచ్చేస్తుంది, harvest చేసుకోవచ్చు. మామూలుగా ఇంత పెద్ద సైజు మనం చూడము, కానీ ఎంత పెద్ద చూడండి. ఇది నేను అప్పుడు వీడియో తీయలేదు, అందుకే ఇప్పుడు మీకు తీసి చెప్తున్నాను. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది sweet potato.